హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telanganaలో ఇందిరమ్మ ఇండ్ల యాప్ అనేది ఎందుకు పని చేయడం లేదని చెప్పేసి చాలా మంది అడిగారనమాట మన ఛానల్లో. సో దానికి సంబంధించి ఈరోజు మన ఛానల్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది అనమాట డీటెయిల్గా. సో ఎవరన్నా చూడని వారు ఉంటే తప్పకుండా వీడియో చూడండి. ఇకపోతే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏమిటంటే, సో ఇందిరమ్మ ఇండ్ల యాప్ అనేది పనిచేస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. సో జస్ట్ ఇప్పుడే నేను ఇందిరమ్మ ఇండ్ల యాప్ అనేది చెక్ చేశానమాట, పనిచేస్తుందన్నమాట. ఒకవేళ యాప్ కనుక మీకు పని చేయకపోతే సో వెబ్సైట్ ద్వారా మీరు ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు అనమాట. సో వెబ్సైట్ ద్వారా మీరు ఎలా చెక్ చేసుకోవాలో సో ఇప్పుడు చెప్తాను చూడండి జాగ్రత్తగా. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు గూగుల్ క్రోమ్లోకి అయితే వెళ్ళండి. సో గూగుల్ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి టైప్ చేయండి. సో స్పెల్లింగ్ కూడా చెప్తూ ఉన్నాను చూడండి, ఐఎన్డిహెచ్ఐ ఆర్ఏఎంఎంఏ ఐఎన్డిఎల్యు అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఒక ఫస్ట్ రిజల్ట్స్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ ఉంది చూడండి, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఫస్ట్ మనకి ఒక రిజల్ట్స్ అనేది రావడం జరిగిందనమాట. దానిపైన కనుక మీరు క్లిక్ చేసినట్లయితే అది నేరుగా మీరు మిమ్మల్ని telangana ప్రభుత్వం యొక్క ఇందిరమ్మ ఇండ్ల యాప్లోకి తీసుకొని వెళ్తుందన్నమాట. అంటే వెబ్సైట్లోకి తీసుకొని వెళ్తుందన్నమాట. అక్కడ యాప్లో మీరు ఎలాగైతే మీ యొక్క రేషన్ కార్డు ద్వారా, లేకపోతే ఆధార్ కార్డు ద్వారా, లేకపోతే మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవుతారో చెక్ చేసుకుంటారో, సేమ్ అక్కడ ఎలా చెక్ చేసుకున్నారో ఇక్కడ కూడా అదే విధంగా చెక్ చేసుకోండి. సో తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ కనిపిస్తుంది అనమాట. సో ఎవరికైతే ఇంతవరకు స్టేటస్ కనిపించలేదో యాప్లో, అటువంటి వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఒకవేళ మీకు యాప్ కనుక పనిచేస్తున్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి, మాకు యాప్ పనిచేస్తుందని చెప్పేసి కామెంట్ చేసినట్లయితే ఎవరైతే మిగతా వారు ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే మిగిలిన వారు ఉంటారో ఎల్ టూలో ఉన్నవాళ్ళు అటువంటి వారు కూడా షేర్ చేయండి.